పల్లె పేరు చిలుకపాడు. ఆ పల్లె చాలా సంవత్సరాలుగా పొట్టిపెట్టిన కథలు, గోప్యాలు, పాత దేవదూతలు కలిసిన ఒక ప్రదేశం. రక్షకుని ప్రత్యేకత లేదు. కాని ప్రజల్లో ఒక పాత నమ్మకం ఉంది. ప్రతి పదేళ్లకోసారి పల్లెకి ఓ శాపం బద్ధకం తెస్తుంది. ఆ శాపం వచ్చిన రోజునే పల్లెలో ఒక వయస్కుడు అప్రతీక్షితంగా అందరికీ అసహ్యమైన రూపంలో కనిపిస్తాడు. వారు ఆ వ్యక్తిని భయంకరుడు అంటారు. అప్పుడు పల్లె బాధలో పడుతుంది. పంటలు చెడిపోతాయి. నది పలుకు తగ్గుతుంది. పిల్లలు మూర్చిపోతారు. మోహన్ చెరువు పక్కన ఉన్న చిన్న ఇంట్లో పెరిగాడు. అతని అమ్మ కమలమ్మ దగ్గరగా వయసు వచ్చిందని కనిపిస్తుంది, కానీ ఆవిడ సౌమ్య స్వభావంతో గ్రామానికి గట్టి మాయ ఉంది. మోహన్ చిన్నప్పటి నుంచే పల్లె చుట్టూ జరిగే ఛాన్సులకు, మాంత్రిక కథలకు వెళ్తాడు. కానీ అతను ఎప్పుడూ ఊహించలేదు, వాటిలో ఒకటి నిజంగా అతని జీవితాన్ని మార్చేస్తుందని. ఒక రాత్రి, చల్లని గాలి, పక్షులో ఉన్నత నిశ్శబ్దం, గ్రామం శుభ్రంగా నిద్రలో ఉంది. మోహన్ ఇంట్లో స్కరణతో నిద్రించే సమయం లేదు. అతనికి తల్లితో విశేషంగా మాట్లాడడం ఉంది. ఆ రాత్రి తల్లి అతనికి పాత పుస్తకాన్ని ఇచ్చింది. పాత బట్టలతో కప్పిన, పసిడి కాని కొంచెం పగిలిపోయిన కవర్ ఉన్న పుస్తకం. ఆమె చెప్పింది, ఇది నీ గొప్పనైన వాళ్లచే అందింది. చూడు, అది మన శాప కథను రాశారు. మోహన్ పుస్తకాన్ని తెరిచాడు. పేజీలలో పల్లె పురాతన దేవతల పూజా పద్ధతులు, ఒక టవంటి వద్ద జరిగే ఆరవ సంధ్య గురించి వర్ణనలు. చివరలో ఒక భాగం అతని దృష్టికి పడింది. శాపంతో పోరాడాలనేవారు ఒక త్యాగం చేయాలి. ఒకవేళ శక్తిని నెమ్మదింపచేసేవారు వారి ఊరికి మనసుప్రాయమిచ్చినా శాపం రద్దవుతుంది. పేజీ చివరలో సత్యం అజేయం అనే వాక్యాన్ని చదివి మోహన్ గుండె తేలిపోయింది. పల్లెలో ఇప్పటికే పద్దెనిమిదేళ్లుగా చిన్న చిన్న విషయాలు జరుగుతుండగా ఆ ఏడాది కూడా అదే విధంగా సమస్య కనిపించింది. పంటలో చీటకుడు, పిల్లలలో అనారోగ్యం. పల్లె పెద్దలు భయంగా నెక్రసంచారం చేయడం మొదలుపెట్టారు. కథలు వెనక మోహన్ నిశ్శబ్దంగా ఆలోచించాడు. ఈ శాపానికి మూలం ఏదో నిర్ణయించాలి. మొదటి రోజు మోహన్ టవంటి వద్ద పాతరాతి మేకాపై వెలుబులా ఒక బొమ్మలు, కొన్ని పూసలు, నీటి వాసనలు. అతను పూజ స్థలాన్ని పరిశీలించాడు. అక్కడ ఒక చిన్న బొమ్మ మిగిలి ఉంది. ఒక పురాతన వ్రతపు లోహపు మంది చేతి చిహ్నం. మోహన్ దాన్ని తానే తీసుకుని పల్లెలోని పెద్దలని కలిపి చర్చ చేశాడు. వారికి బ్రతికి సమాధానం ఉంది. ఇది మన పల్లె పండితులది. తల్లిదండ్రుల చరిత్రలో ఒక గొప్ప మూలం ఉంది. మోహన్ ఒక కలల్లోకి వెళ్ళిపోయినట్టుగా కనిపించాడు. ఆ కలలో అతను ఒక మంత్రగారిని చూసి, ముఖంపై బొద్దు, గొప్ప ముక్కు, కాని దయభావంతో నిండిన. ఆ మంత్రగారితో అయ్యే సంభాషణలో అతను తెలుసుకున్నాడు. శాపం పాతకాలంలో కొందరు మనుషుల చెడు పనుల కారణంగానే వచ్చింది. పల్లెకి నష్టం చేయాలని భయంకరమైన ఒక వ్యక్తి మంత్రంతో శాపం పెట్టినాడు. ఆ శాపం ప్రతి పదేళ్లకి శక్తిని అవలంబించి కొంత బలాన్ని తీసుకుంటుంది. అది ఒక మందిరంలో దాచిన స్వరూపం.
ఆ స్వరూపం తిరిగి వెలుగులోకి రావడం వల్ల ప్రతిసారికి పీడ కలుగుతుంది. మోహన్ కల నుంచి లేచాడు. అతనికి ఒక నిర్ధారణ తెలిసిపోయింది. స్వరూపాన్ని పరిశీలించి దాన్ని నిజంగా శాంతింపజేయాలి. కానీ అది సులభం కాదు. పల్లె పెద్దలు, మంత్రగారు చరిత్ర, పల్లె నదీ ప్రవాహం, పునరుద్ధరణ విభాగం, ఇన్ని విషయాలపై అతనికి సిద్ధత కావాలి. అనిల్, మోహన్ పాఠశాల కాలపు మిత్రుడు, కొంత ధైర్యం, కొంత చమత్కారం. అతను పల్లెకు బయటి వరుస ఆధునిక నగరానికి వెళ్లి కొన్ని మూల్యమైన విధానాలు తీసుకురావాలని సూచించాడు. పాత రికార్డులు వెతకడం, పల్లె చుట్టూ ఉన్న వృద్ధుల నుంచి సమాచారం పోదవడం, మంత్రపదాలను సంపాదించడం. మోహన్ వెంటనే కష్టపడుతున్నాడు. రెండు రోజులలోనే వారు పల్లె చరిత్రపై వెలుగుపడ్డారు. పునాదిగా ఉన్న పురాతన ఓరేడు, పూర్విగానల్లా పూజలు కానిచ్చిన ఒక పీఠం, ఒక మరణం పుట్టిన చెట్టు. కొన్ని పదాలు ఇలాగే ఉన్నాయి. నివాసం వదిలించిన వారు తిరిగి వచ్చి సమాధానం కోరరు. ఆ తర్వాతి రాత్రి పల్లె పెద్దలు మండిపడ్డారు. మోహన్, నీ ప్రయత్నం కారణంగా పల్లెలో మరో అగ్ని రగిలింది. పంట మరింత దెబ్బతినింది. కొందరు వారి మీద కుట్రలు చేయాలనుకున్నారు. కాని మోహన్ తన పట్టుదల తగ్గలేదు. అతను తల్లి కమలమ్మను కలిశాడు. ఆమె అతనికి తాతమైన దాని గురించి చెప్పారు. మనం శాపాన్ని అర్థం చేసుకునే పూర్వీకుల నుండి తప్పిపోవాలో కాదు, మోసమోసమే చెప్పడానికి కాదు. మనకు ఒక త్యాగం చేయాలి. ఒకరి బలం మన కోసం అందితే పల్లె పాపం మాయమవుతుంది. మోహన్ అవగాహనతో ముందుకు వెళ్ళాడు. అతను తన స్నేహితులతో కలిసి రాత్రి ధ్యానం చేయాలని నిర్ణయించాడు. వారి ముఖాల్లో భయం, కాని ఆశ కూడా ఉంది. వారు పల్లెలో ఆధ్యాత్మిక బాహ్య స్థలానికి చేరుకున్నారు, ఒక పాత పురావస్తు గుహ. గుహలో వెలుగు చాలా తక్కువ, కాని వారి ముందున్న రాతలు ఒక పురాతన కోడలు వంటి కనిపించాయి. అక్కడ మోహన్ ఒక్కటే చూడగలిగాడు. ఒక చిన్న బాత్రూం సమానమైన గుణము. అందులో ఒక పురాతన శిలా మీద ఒక నక్షత్రం చెక్కబడింది. ఆ నక్షత్రం పక్కన ఒక మాట, నిజానికి నిన్ను తీర్చదు, మీ మనసును వదిలేయి. మోహన్ అచ్చంగా గ్రహించాడు. నక్షత్రం స్వరూపం తప్పనిసరి భాగం. కాని దాన్ని బయటకు తీయడానికి ఎవరో ఒకరు పెద్ద మనస్తత్వంతో బలిదానం చేయాలి. తనకు తెలిసినది ఏమిటంటే ఒక సత్యమైన త్యాగం. ఆ త్యాగం ఒకరికి ఇబ్బంది పెట్టకుండా చేయలేకపోతుంది. అది రక్త భావోద్వేగం లేదా అపారమైన నిస్వార్థ సేవ కావచ్చు. ఆ క్షణంలో గ్రామంలో ఒక ప్రమాదం చోటు చేసుకుంది. పల్లెలో చిన్న పిల్లలలో ఒక కొత్త వ్యాధి వ్యాప్తి.
ప్రజలు మరింత భయంగా మారారు. మోహన్ నిర్ణయంగా ముందుకొచ్చాడు. నేనే ఆ త్యాగం చేస్తాను. అందరూ అతనిని అడ్డుకునేందుకు జాప్యం చేయాలని ప్రయత్నించడం మొదలుపెట్టారు. నువ్వు ఎలా? నువ్వు ఏం తెలుసుకోవాల్సిందే. కాని మోహన్ మనసుతో నిశ్చయంగా ఉండి పల్లెలో వృద్ధ మంత్రగారిని వెతికి వెళ్ళాడు. మంత్రగారు మోహన్కి చెప్పాడు, త్యాగం ఒక విషయంలో కనిపించదు. అది నీలోని ప్రేమకు, నీ పల్లెపై నీ బంధానికి సంబంధించినది. శాపం ఒక మొక్క, అది నీ చూపును అడ్డుకుంటుంది. నీవు స్వయంగా నీకు త్యాగం చేయగలవా? మోహన్ చిత్తశుద్ధిగా అవును. అయితే మంత్రగారు చిరునవ్వుతో ఒక కఠిన విషయం చెప్పారు. శాపాన్ని విరిచి బయటకు తీయడానికి ఒక బలహీన ప్రాంతం ఉంటుంది. పది మందిలో ఒక జ్ఞాపకపు ముక్తి. అది మనోబలాన్ని అల్లుకుంటుంది. అది బయటకు వచ్చినప్పుడు శాపం నుండి విముక్తి కోసం ఒక ఆత్మ బలిదానమివ్వాలి. మోహన్ సన్నదా అనిశ్చితితో రాస్తాడు. అతని మనస్సులో తల్లి, పల్లె, అందరి ముఖాలు తేలిపోయాయి. అతను ఒక నిర్ణయానికి వచ్చాడు. నేనే ఆ బలిదానం చేస్తాను. ప్రతి మాటలో అతనికి ఆనందం కాదు, కానీ అతనికి ఆత్మవిశ్వాసం ఉంది. అది మధ్యరాత్రి, పల్లె ప్రజలు సన్నగిస్తున్న దృశ్యం. మంత్రగారు, కమలమ్మ, అనిల్ మరియు పల్లె పెద్దలు రంధ్రం వద్ద నిలిచారు. మంత్రగారు పాత కలెండర్ వంటిది తెరిచి పల్లెకి గుర్తించిన శాపం పంధాను పఠిస్తూ మొదలుపెట్టాడు. మోహన్ మెల్లగా ఆ శిలా మీదకి ప్రవేశించాడు. పూలు, ధూపం, ఆయిల్ అన్నీ చల్లాడు. అతని మనసు నిశ్శబ్దంగా, కాని హృదయం వేగంగా కొడుతుంది. ఆ సమయంలో ఒక పెద్ద ప్రకాశం గుహలోకి పుట్టుకొచ్చింది. నక్షత్రం స్వరూపం లేపింది. అది కోపంతో కంఠమెత్తింది. కాని పక్కన నిలిచిన మోహన్ దానికి ఎదురయ్యాడు. స్వరూపం పలికింది, నీకు ఈ శాపానికి యథార్థం తెలుసా? నీవు ఏమీ ఇచ్చే? మోహన్ స్పష్టంగా, నా జీవితం, నా ఇష్టాలు, నా సంతోషాలు అన్నీ నేను మీకు ఇస్తాను. కానీ నా పల్లెను రక్షించాలి. స్వరూపం ఒక చీకటి నవ్వు చూపిన తర్వాత ఉచ్ఛ్వాసంగా పలికింది, అది తీరిందే. మరొకరి బలాన్ని తీసుకో, ఒకరిని బలిదానం చేయవలసి ఉంటుంది. మోహన్ అంగీకరించాడు. తక్షణమే ఒక ప్రకటనలో వాటి శక్తి నలుగు చక్రాలలోకి వెళ్ళిపోయింది. పల్లె ప్రజల ముఖాలపై ఆశ అతడి కోసం వెలిగింది. స్వరూపం తన శత్రువు మనసులోకి ఒక వెలుగు వేస్తూ తిరిగి ఆ స్థలంలోకి దిగింది. అక్కడ్నుండి ఒక పాత పురాతన బాణస్వరూపం బయటపడింది. అది పల్లె ప్రజల కోసం ఒక జీవ ప్రతీకంగా నిలిచింది. కాని శపథం ప్రకారం బలిదానం తప్పనిసరి. మోహన్ తన ప్రయత్నాన్ని కొనసాగిస్తూ శబ్దం లేకుండా ఒక గొప్ప స్తోత్రాన్ని పఠించాడు. అతని శబ్దంలో కొన్ని సిరులు విసరాయి, పల్లెలోని ప్రతి మనస్సుని తాకేశాయి. చివరగా అతను తన ప్రాణాలతో బలిదానమిచ్చే తీర్మానంతో ముందుకు వచ్చాడు. కాని ఒక ఆశ్చర్యకరమైన విషయం జరిగింది. బలిదానానికి అతని శరీరానికి బదులుగా అతని ఊరికి సంబంధించిన శుద్ధ ప్రేమ మరియు ప్రజల ఆకాంక్షలే బలిదానం అయ్యాయి. స్వరూపం ఆశ్చర్యంగా పార్లమెంట్ చేయబడింది.
అది ఆ ప్రేమను గ్రహించి చివరగా నవ్వుతూ శాపాన్ని గడ్డింది. ఒక ఆకలితో అప్పుడు శక్తి అగ్నిని విడిచిపెట్టింది. పల్లెలో వెలుగు తిరిగి వచ్చింది. పంటలు అందమై, పిల్లలు నవ్వరు, నది పునరుత్తరంగా ప్రవహించింది. ప్రజల కళ్లలో ఆనందం మీన వచ్చింది. మోహన్ కాళ్లపై మరియు చేతకళ్ల మీద బలహీనంగా పడ్డాడు. కాని అతని ముఖంలో ప్రశాంతత్వం, ఆనందం కనిపించింది. అతను ఏమీ అడగలేదు. అతనికి కావలసినది పల్లె సంతోషం మాత్రమే. కన్నీళ్లతో కమలమ్మ అతన్ని ఒడిలోకి తీసుకుని, నీ త్యాగం ప్రపంచానికి పెద్ద సందేశమే అని చెప్పింది. పల్లెలో ప్రతి వ్యక్తి అతనికి కృతజ్ఞతలు తెలియజెప్పాడు. ఆ రోజు నుంచి చిలుకపాడు పల్లెకు కొత్త పసిలు వచ్చింది. ప్రజలు మరింత నమ్మకం, సౌభాగ్యం మరియు సహకారంతో జీవించడం ప్రారంభించారు. మంత్రగారు పల్లెలో ఒక చిన్న పండిత కార్యశాలను ఏర్పాటు చేసి పూర్వకాలపు పూజలను పునరుద్ధరించారు. కానీ శాంతియుత మార్గంలో. మోహన్ పల్లె రక్షకుడిగా గుర్తించబడాడు. కానీ అతను చెప్పుకున్నాడు, నేనే ప్రధానమైన నాయకుడు కాదని, ఇది మన అందరి విజయమని గుర్తుంచుకోండి. అతని మాటలు పల్లె ప్రజల మనసులలో ఒక దీర్ఘకాలిక ప్రభావాన్ని సృష్టించాయి. కథ ముగిసే ముందు మోహన్ ఒక చిన్న పిల్లితో మాట్లాడాడు. ఆ పిల్లి అదిరిపోయిన ఆనందంగా అడిగింది, అబ్బాయ్, నీవు భయం లేకుండా ఎలా ముందుకు వచ్చావు? మోహన్ నవ్వి, భయం అనేది మనకు తోడుగానే ఉంటుంది. కానీ ప్రేమ, నమ్మకం మరియు త్యాగం మనకు నిజమైన బలాన్ని ఇస్తాయి. భయాన్ని మనం ఓడించవచ్చు. పిల్లి నవ్వి అటు దుప్పటికి పరిగెత్తింది. ఇలా చిలుకపాడు పల్లె ఒక కొత్త ఉదయాన్ని చూసింది. బలహీనతల నుంచి బలానికి మారిన మోహన్, త్యాగం ద్వారా జయించిన ఒక యువకుడు, మనసులకి ఒక ఆశ చూపించాడు. ఈ కథ చివరికి ఒక సందేశాన్ని ఇస్తుంది. సత్యాన్ని అంగీకరించడం, త్యాగానికి సిద్ధంగా ఉండటం మరియు మన సమాజానికి చీటీలుగా కాకుండా అందరికీ ఒకే లక్ష్యంగా జీవించడం. మోరల్: ఒక వ్యక్తి చేసిన త్యాగం, ఒక చిన్న మంచి చర్యే చాలా పెద్ద మార్పుని తెస్తుంది. మనం మన పల్లెలో, మన కుటుంబంలో, మన పరిసరాల్లో ఒక చిన్న ఆశ వెలిగిస్తే అది పెద్దదైన జ్యోతిగా మారుతుంది.